Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను meesho నుంచి అయితే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. అది ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చిందండి. మనకి మంచి క్లాత్ కూడా స్కిన్ ఫ్రెండ్లీ అయితే ఉందండి. మనకి పైన టాప్ వచ్చేసి జార్జెట్ క్లాత్తో వచ్చిందండి. మంచి పింక్ ఫ్లవర్స్, వైట్ ఫ్లోరల్ అయితే లుక్ వైజ్ చాలా బాగుంది. అలాగే మనకి ఫ్రంట్ ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. మనకి కింద ఫినిషింగ్ అయితే ఈ విధంగా లేస్తో పైపింగ్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీనికి వచ్చేసి మనకి ప్లాజో అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. నెక్ దగ్గర ఈ విధంగా ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వచ్చాయి. అలాగే బ్యాక్ సైడ్ మనకి జిప్ కూడా ఇచ్చారండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బెల్ హ్యాండ్స్ లాగా వచ్చాయి. అలాగే చిన్న పైపింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. మనకి ఈ ఫ్రాక్ meeshoలో తీసుకున్నాను. ఈ డ్రెస్ యొక్క లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ త్రూ పర్చేస్ చేయండి. దీంట్లో 2 to 3 years నుంచి కూడా మనకి 10 to 11 years వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనకి ఇది meeshoలో ఫ్రాక్ వచ్చేసి జస్ట్ 215 రూపీస్కే వచ్చిందండి. ఇప్పుడు మనకి సేల్ అయితే రన్ అవుతుంది కాబట్టి మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే చాలా ఎర్లీగా పర్చేస్ చేయండి. మనకి 100 ఆఫ్ అయితే వస్తుందండి ప్రజెంటు. ఇది 300 ఫ్రాక్ మనకు జస్ట్ 215 రూపీస్కే వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.